హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. మంచి సేల్ తీసుకొచ్చేస్తానండి. అనంతపూర్లో పోలీస్ కాంప్లెక్స్ లో మనకు శ్రీ Lakshmi saree collection అయితే ఉంది. సో వీళ్ళు క్లియరెన్స్ సేల్ అని చెప్పొచ్చు, లేకపోతే పండగ కోసం మనకి ఇస్తున్న ఆఫర్ అని చెప్పొచ్చు. ఈ షాప్ లో చూసారా ఎంత కలెక్షన్ ఉందో. ఈ కలెక్షన్ ఏ శారీ అయినా తీసుకోండి మీరు. సో బెనారసీ శారీ కానీ, ఆర్గాంజా శారీ కానీ, పట్టు ఇమిటేషన్ శారీస్ కానీ, అండ్ మీకు అన్ని డిజిటల్ ప్రింట్స్ లో శారీస్ ఎవ్రీథింగ్ అయితే ఉన్నాయి. సో ఏవి తీసుకున్నా బై ఎనీ త్రీ, మూడు కొంటే ఓన్లీ 1000 రూపాయలకి వచ్చేస్తాయి. 1000కి 3 అండి, 1000కి 3 చీరలు ఇస్తున్నా అని చెప్పొచ్చు లిటరల్లీ చెప్పాలంటే. ఒకవేళ మీరు ఈ పోస్ట్ ఎందుకు పెట్టించామంటే, మేము శారీస్ తీసుకొని ఇప్పుడు చాలా తక్కువ బడ్జెట్ లో వస్తున్నాయి కాబట్టి ఈ శారీస్ ని మనము ఈ విధంగా లెహంగాస్ రూపంలో కూడా మనము కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ మీ పిల్లలకు కావచ్చు, ఆర్ఎల్స్ మీకు కూడా మీరు చాలా తక్కువ బడ్జెట్ లోనే మీరు లెహంగాస్ కు కన్వర్ట్ చేసుకోవచ్చు. So one by one collection just sample అయితే చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇవంతా కూడా కలెక్షన్ బై ఎనీ త్రీ అండి. మూడు కొంటే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే, 1000కి 3. సో మొత్తం కలెక్షన్ అంతా ఉంది. జస్ట్ శాంపుల్ కోసం ఒక 10 అయితే చూపిస్తాను. అండ్ అడ్రస్ చాలా క్లియర్ గా చెప్తున్నాము, కానీ ఇంకా కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎక్కడ ఎక్కడ ఎక్కడక్క అని చెప్పేసి. ఇంకొకసారి చెప్తాను. అనంతపూర్లో టవర్ క్లాక్ అందరికీ తెలిసే ఉంటుంది. టవర్ క్లాక్ నుంచి మనము సో మళ్ళీ బస్ స్టాండ్ రూట్ వచ్చే దారిలో మనం Indira Priyadarshini SS Paradise restaurant మీకు ఐడియానే ఉంటది. ఇందిరా ప్రియదర్శిని పక్కన సందులో నుంచి కొంచెం ముందు రాగానే మీకు మనకు కనిపిస్తుంది అండి Lakshmi saree collection అని చెప్పేసి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఒకవేళ మీకు డౌట్ ఉన్నా ఇందిరా ప్రియదర్శిని హోటల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా సరే వీళ్ళు మీకు అడ్రస్ అనేది చెప్తారు. మనకి ఇలా కనిపిస్తుంది షాప్ బయట నుంచే, ఒకసారి చూడొచ్చండి. సో చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండ్ మంచి ఆఫర్లు అయితే వస్తున్నాయి. సో క్లియరెన్స్ సేల్ ఇదంతా కూడా. సో స్టాక్ అంతా క్లియర్ అయిపోతుంది అంటే మళ్ళీ న్యూ స్టాక్ రావడము లేకపోతే ఇలా ఉంటది కాబట్టి తొందరగా స్టాక్ అయితే లైక్ అన్ని గ్రాప్ చేసేసేయండి. స్టాక్ అంతా కూడా వన్ బై వన్ చూపించేస్తానండి. ఎంత చక్కటి శారీస్ చూడండి ఒకసారి మీరు ఇక్కడ. నా సజెషన్ ఏంటంటే కొంచెం ఓపిక చేసుకుని మీరు శారీస్ ని పిక్ చేసుకోగలిగితే మాత్రం the best collection దొరుకుతుందండి మీకైతే. అన్ని కూడా మళ్ళీ అలా అని చెప్పేసి కొన్ని కొన్ని సేల్స్ లో మనం క్లియరెన్స్ పెట్టినప్పుడు కొన్ని మంత్స్ ఇయర్స్ స్టాక్ అంతా పెడుతూ ఉంటారు. అలా కాదు, న్యూ స్టాకే. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి నేను వీడియో చేసినప్పుడు ఒక 6 మంత్స్ అవుతుంది అనుకుంటా. 6 మంత్స్ స్టాక్. ఇలా చూడండి ఎంత మంచి colour with Banarasi weaving, copper weaving. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఇది. ఇలాంటి సారీస్ అన్ని కూడా మనకు 1000కి 3 ఇస్తున్నారండి. నిజంగానే బెటర్ ఆప్షన్. ఎవరైనా ముస్లిమ్స్ పెళ్లిళ్ళు ఉన్నాయండి ఇప్పుడు, సో హిందూస్ పెళ్లిళ్ళు అన్ని ఉన్నాయి. పెళ్లిళ్ళు పెట్టుబడులు కావాలి, పెట్టుబడి సారీస్ కావాలన్నా కూడా మీరు చాలా చాలా తక్కువ బడ్జెట్ లోనే మీకు తీసుకెళ్లొచ్చు. కొన్ని వందల సారీస్ అయితే ఉన్నాయి. మీకు ఎన్ని సారీస్ కావాలో అన్ని సారీస్ అప్లై చేయగలరు. ఇలా ఇమిటేషన్ పట్టు సారీస్ లో కూడా మనకు ఇలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతుంది. వీటిలో ఇలాంటి ప్రైస్ లో ఉన్నవి ఇవే ఇంతే ఇస్తాము అలా అని కాకుండా ఏవైనా తీసుకోండి. స్టోర్ లైక్ షాప్ లో ఉన్నవి ఏ కలెక్షన్ అయినా తీసుకోండి, మీకు 1000కి 3 అండి. నేను చూపిస్తున్నాను కదా ఈ ర్యాక్స్ లో ఉన్నవన్నీ కూడా చూడండి. కలెక్షన్ అంతా కూడా ఎంత డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయో. సో మీకు ఎక్కడ కూడా ఏమంటారు పక్క పన్నాతో చక్కగా అయితే వచ్చాయండి. ఇది చూడండి, ఈ సారీ అయితే ఎంత సాఫ్ట్ గా ఉందో ఒక్కసారి చూడండి. ఇది చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి సారీ సాఫ్ట్ గా. సో మొత్తం అంతా కూడా బెనారసీ వీవింగ్ వచ్చేస్తుంది ఇవన్నీ కూడా. ఇలాంటి సారీస్ అన్ని కూడా మనకు 1000కి 3 అండి. మరొక్కసారి చెప్తున్నాను, 1000కి 3. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆప్షన్ అయితే రాదు, పక్కా యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇవే కాకుండా మనకు ఈ విధంగా మనకు సాఫ్ట్ సిల్క్ లో కూడా ఇలా చూడండి, సో మనకు కంచి వీవింగ్ టైప్ లో వస్తుంది ఇదంతా కూడా, ఇమిటేషన్ ఐటమ్ ఇదంతా. సో కంచి వీవింగ్ స్టైల్ వస్తుంది. ఇలాంటి శారీస్ కూడా మనకు ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఓకే, కొన్ని శాంపుల్స్ చూపించాను, ఇంకా కూడా చూడండి వీటిలో నేను పిక్ చేస్తాను శారీస్. ఇలా చూడండి, ఇవి కొంచెం పెద్దవాళ్ళకి మనం ఇలా ఈ హ్యాండ్లూమ్ సీకో గద్వాల్ శారీస్ అని ఇలా ఉంటాయి కదండి, ఇలాంటి శారీస్ కూడా మనకు 1000కి 3. ఇలాంటి శారీస్ అన్ని అండి, సీకో గద్వాల్ శారీస్ ఇలాంటివన్నీ కూడా 1000కి 3 అంటే నాకు నిజంగానే షాక్ అయితే ఉంది. సో ఇలా చూడండి మొత్తం ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ ఎంత రిచ్ లుక్ అయితే చూడండి. ఎంత కోటా శారీ ఇది, ఎంత కోటా ఐటమ్. ఇలాంటి అన్ని కూడా మనకు మంచి ఆఫర్లు అయితే వస్తాయి. కోటా శారీస్ లో కూడా ఇది కూడా కోటా శారీ అండి, వెయిట్ లెస్ శారీ, గ్రామ్స్ లో ఉంటుంది ఇది. సో డైలీ వర్క్ చేసే ఉమెన్స్ కి బెటర్ ఆప్షన్ అన్నమాట. మనం ఒక 2000 రూపీస్ తీసుకున్నా కూడా 6 శారీస్ అయితే వచ్చేస్తాయి. సో బేసిక్ గా మనం డైలీ వేర్ లో అన్ని కట్టాల్సి వస్తుంది శారీస్, చాలా తక్కువలో దొరుకుతాయి. చూడండి ఒకసారి. అలాగే మనకి ఈ విధంగా టిష్యూ శారీస్ ఇలాంటివి లాంగ్ ఫ్రాక్స్ కిందాక నేను చెప్పాను కదా, అలాంటివి వాటికి చాలా యూజ్ అవుతాయి. ఒక్కసారి చూడండి ఈ ఐటమ్స్ అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి ఆర్గాంజా అండి, వెయిట్ లెస్ ఆర్గాంజా. ఇది చూడండి, ఫ్రాక్ చాలా బాగుంటది, శారీ కూడా సూపర్ ఉంటది. సో 1000కి 3 శారీస్ అండి ఇవన్నీ, ఈ ఐటమ్ అంతా కూడా 1000కి 3. అలానే ఇక్కడ చూడండి యూనిఫామ్ శారీస్ ఉన్నాయి. యూనిఫామ్ శారీస్ అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళకి మనము బేసిక్ గా అందరము ఒకే టైప్ ఆఫ్ శారీస్ కట్టాలనుకుంటుంటాము. అలా యూనిఫామ్ శారీస్ లో కూడా ఇక్కత్ స్టైల్లో అండి శారీస్ అన్ని సాఫ్ట్ లో మనకు ఇక్కత్. వావ్, నిజంగానే ఈ శారీస్ యాక్చువల్ గా మనం ఇట్లా చూడడం కంటే ఓపెన్ చేస్తే బాగుంటది ఇంకా. కానీ మరి వీడియో లెంత్ అయిపోద్దు. ఈ ఆఫర్ అందరికీ వెంటనే చేరాలంటే మీరైతే షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది లేడీస్ కి. సో ఇప్పట్లో బడ్జెట్ లో మనకు శారీస్ కావాలని చూసే వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. ఇట్లా చూడండి, ఇలా ఇక్కత్ స్టైల్ అన్నమాట మొత్తం అంతా కూడా సాఫ్ట్ ఆఫ్ పట్టు శారీస్ పైన ఇలాంటి యూనిఫామ్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూస్తే మీకు ఇంకో కలర్ కూడా ఉంది, పిస్తా పొట్టు కలర్ అంటాం మనం, పిస్తా గ్రీన్ అంటాం ఆ కలర్. అలాగే బ్లూ కలర్ లో మనకి యూనిఫామ్ శారీస్ అయితే ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ కాటన్ శారీస్ కూడానండి. కాటన్ శారీస్ కూడా చూడండి, కంచి కాటన్ అండి. కంచి కాటన్ శారీస్ కూడా మనకు 1000కి 3 ఉన్నాయి. ఇంట్లో ఏమైనా పెద్దవాళ్ళు ఉన్నా కూడా, కాటన్ శారీస్ కట్టే వాళ్ళు ఉన్నా కూడా మీరు ఇవ్వచ్చు, ప్రజెంటేషన్ చేయొచ్చు అనమాట. చాలా తక్కువ బడ్జెట్ లోనే దొరుకుతున్నాయి ఈ ఐటమ్స్ అన్ని అండి. ఇంక ఇవన్నీ చూపించాలంటే ఒక వీడియోలో కష్టము. బట్ చూడండి మొత్తం ఈ ఐటమ్ అంతా కూడా వీడియోలో నేను ఏదో చెప్తున్నాను, ఇవన్నీ కూడా 1000కి 3 శారీస్ అండి. ఇవే కాకుండా చూడండి, ఇవన్నీ కూడా ఇమిటేషన్ పట్టు శారీస్ అండి. ఇది చూడండి, ఈ కంచి కాటన్, ఇది కూడా సాఫ్ట్ సిల్క్ లో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్. ఈ ఐటమ్ అంతా కూడా మనకు ఇందాక చూస్తున్న ఐటమ్ ఇది. సో 1000కి 3 పీసెస్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి, సూపర్ ఉన్న ఐటమ్ అంతా సాఫ్ట్ సిల్క్ లో ఇలాగా పెట్టుబడులకి తక్కువ బడ్జెట్ లో, డైలీ వేర్ బడ్జెట్ లో వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉందండి. ఇలాంటి శారీస్ అయితే ఇవన్నీ బోల్డ్ అని అయితే ఉన్నాయి. చక్కగా షాప్ చేసుకోండి అండ్ బెస్ట్ బడ్జెట్ లో శారీస్ తీసుకెళ్ళి చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేసుకోండి. అండ్ మోర్ ఓవర్ అడ్రస్ ఇంకొకసారి చెప్తున్నాను, అనంతపూర్లో టవర్ క్లాక్ దగ్గర ఎస్ఎస్ ప్యారడైజ్ డెడ్ ఆపోజిట్ సందులో రాఘవేంద్ర హోటల్ పక్కనేనండి. ఓకే, క్లారిటీగా చెప్పాను. అండ్ వీడియోస్ లో ఉన్న శారీస్ కూడా కొన్ని శాంపుల్ అయితే చూపించాను. ఫుల్ కలెక్షన్ చూడాలంటే షాప్కి అయితే రావాల్సింది. షాప్ విజిట్ అయిపోయింది. షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 9 o'clock వరకు మీరు అవైలబిలిటీలో ఉంటారు. Happy shop.